హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు KaNaMoKu కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన సాంఖ్యాక శాస్త్ర పితామహుడు పి.సి మహలనోబిస్ వారు వారికి సంబంధించిన జీవిత విశేషాలని ప్రముఖంగా ఇరవై ఇరవై ఐదు జూన్ ఇరవై ఎనిమిదిన మహలనోబిస్ గారి యాభై మూడవ వర్ధంతి, అలాగే జూన్ ఇరవై తొమ్మిదిన వారి నూట ముప్పై రెండవ జయంతి, వీటిని పురస్కరించుకొని డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత ఈ సంస్మరణాంశాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపిస్తాను. ఇక వినండి. సాంఖ్యాక శాస్త్ర పితామహుడు పి.సి మహలనోబిస్. ఇక వినండి వారి జీవిత విశేషాలని. నువ్వొక పాపాత్ముడివి, నీదంటూ ఏదీ లేదు. ఆ దేవదేవుడికి నిన్ను నీవు సమర్పించుకోవడంలోనే నీ జన్మ ధన్యమవుతుంది అని మతం మనిషిని బలహీనపరుస్తుంది. దేవుణ్ణి నమ్మడం నమ్మకపోవటం అనేది వారి వారి వ్యక్తిగత విషయం. నిజానికి ప్రతి జీవి ప్రత్యేకమైనదే, ప్రతి మనిషి ప్రత్యేకమైన వాడే. ఒక నిర్దిష్టమైన ప్రణాళికను ఏర్పరచుకుని ఒక ధ్యేయం కోసం తనను తాను అర్పించుకున్నవాడు తప్పకుండా ప్రత్యేకమైన వాడే. తను జీవిస్తున్న సమాజపు బాగోగులు ఆలోచించగలవాడు, దాన్ని ముందుకు నడిపించాలని తపించిపోయేవాడు మహనీయుడు కాక మరేమవుతాడు? మహాత్ములంతా మామూలు మనుషులుగానే పుట్టినవారే. వారు చేసిన కృషి వల్ల మహాత్ములయ్యారు. పుట్టుకతోనే మహాత్ములైన వారు ఎవ్వరూ ఉండరు. మన భారతదేశంలో సాంఖ్యాక శాస్త్రం, అదే స్టాటిస్టిక్స్, గణాంక శాస్త్రం అంటాం, దాన్ని గుర్తింపు తెచ్చిన మహలనోబిస్ ప్రశాంత చంద్ర పి.సి మహలనోబిస్ అనే శాస్త్రవేత్త ఇలాంటి వాడే. ఎంతోమందిలాగా ఈయన కూడా విదేశాలకు వెళ్ళాడు, పరిశోధనలు చేశాడు. తిరిగి వచ్చిన తరువాత సాంఖ్యాక శాస్త్రానికి సరైన గుర్తింపు లేదన్న విషయం గుర్తించాడు. అందుకు కృషి చేయటమే తన జీవిత ధ్యేయమనుకున్నాడు. అలాగే చేశాడు. అందుకే తర్వాత తరంలో ఈ శాస్త్రానికి విశేషమైన గుర్తింపు, ఆదరణ లభించాయి. ఇక ఇప్పుడు ఈ గణాంక పరిజ్ఞానం, అదే సాంఖ్యాక పరిజ్ఞానం అది లేకుండా ఏ పరిశోధన ముందుకు సాగడం లేదు. గొప్ప చదువులు చాలామంది చదువుతారు, వాళ్ళంతా గొప్పవాళ్ళైపోరు. సమాజపు అవసరాలేవో గుర్తించి వాటిని పూర్తి చేయగలిగిన వారు మాత్రమే గొప్పవాళ్ళవుతారు. అలాంటి ఆలోచన, దానికి తగిన కృషి ప్రశాంత చంద్ర మహలనోబిస్ చేయగలిగాడు. అందుకే స్టాటిస్టిక్స్లో మహలనోబిస్ దూరం అనే సూత్రం ఒకటి ఉంది. అది ఆయన రూపకల్పన చేసిందే. సాంఖ్యక శాస్త్రంలో దానికి ఒక ప్రాముఖ్యం ఉంది. పంట దిగుబడి ఎంత అని చెప్పడానికి ప్రశాంత చంద్ర మొట్టమొదటిసారి కొన్ని నమూనాలను తీసుకొని సాంఖ్యక శాస్త్రరీత్యా ఫలితాలను ప్రకటించాడు. అది వర్గీకరణలో ఒక మూల సూత్రమైంది. ప్రశాంత చంద్ర మహలనోబిస్ ఇరవై తొమ్మిది జూన్ పద్దెనిమిది వందల తొంభై మూడులో, అంటే నూట ముప్పై రెండు సంవత్సరాల క్రితం బెంగాల్లో పుట్టారు. పంతొమ్మిది వందల పన్నెండులో కలకత్తా విశ్వవిద్యాలయం నుండి పట్టభద్రుడయ్యాడు. తర్వాత ఉన్నత విద్య కోసం ఇంగ్లాండ్ వెళ్ళాడు. ఆ రోజుల్లో దేశం బ్రిటిషు వారి పాలనలో ఉంది కనుక ఆ తరం వాళ్ళంతా ఉన్నత విద్య కోసం ఇంగ్లండే వెళ్ళేవారు. మన దేశ నాయకులు గాంధీ, నెహ్రూలే కాదు, ఇంకా ఎంతోమంది అక్కడి నుండే బారెట్లాలు అయ్యారు. అలాగే ఎంతోమంది వైజ్ఞానికులు కూడా. అలానే వారిలో మహలనోబిస్ అక్కడి అక్కడ మహలనోబిస్ అక్కడి కేంబ్రిడ్జ్ వెళ్ళి లండన్లోని అక్కడి నుండి ఎంఏ పట్టా తీసుకున్నాడు. స్వదేశానికి తిరిగి వస్తూనే పంతొమ్మిది వందల పదిహేనులో తను చదువుకున్న కలకత్తా విశ్వవిద్యాలయం ఫిజిక్స్ వి ఫిజిక్స్ విభాగంలో ఆచార్యుడిగా చేరారు. ఒక ఏడేళ్ల తర్వాత అదే విభాగానికి అధిపతి అయ్యారు. కాలక్రమంలో పంతొమ్మిది వందల నలభై ఐదులో కలకత్తా ప్రెసిడెన్సీ కళాశాలకు ప్రిన్సిపాల్ అయ్యారు. అయితే ఇవన్నీ మామూలు విషయాలు. ఆ రంగంలో పదోన్నతి సాధించడం అందరూ చేస్తారు. ప్రశాంత్ చంద్ర గొప్పతనం అందులో లేదు. ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూనే మరోవైపు దేశంలో ఈ సంఖ్యాక శాస్త్రం, సాంఖ్యక గణాంక శాస్త్రానికి మరి ప్రాముఖ్యం తేవడానికి వీరు చేసిన కృషి గణనీయమైంది. ఒక కొత్త విధానం, ఒక కొత్త సైన్స్ చదువులో, పరిశోధనలో వాడుకలోకి వచ్చింది. అందుకే చూడండి, అన్ని రంగాల్లో స్టాటిస్టిక్స్ అవసరం బాగా పెరిగింది. డేటా ఏదైనా సరే విశ్లేషించుకోవాలంటే స్టాటిస్టిక్సే తప్పనిసరి అయ్యింది. ప్రశాంత చంద్ర కేంబ్రిడ్జ్లో ఉన్నప్పుడు అక్కడ కార్ల్ పియర్సన్ అనే ప్రభృతులు ఆయన్ని ఎంతగానో ప్రభావితం చేశారు. వారి దగ్గర నేర్చుకున్న సాంఖ్యక శాస్త్ర, అదే గణాంక శాస్త్రం, ఆ విశేషాలు ఆయన్ని అమితంగా ఆకర్షించాయి. ఈ శాస్త్రాన్ని ఒక అధ్యయన విషయంగా భారతీయ విశ్వవిద్యాలయాలు ఎందుకు స్వీకరించడం లేదు అని ఆయన ఆలోచించాడు. ఆ ఆలోచనను ఆచరణలో పెట్టాడు. ప్రయత్నాలు ముమ్మరం చేశాడు. ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్కు రూపకల్పన చేయటంలో ముఖ్యమైన పాత్ర పోషించాడు. దానికి డైరెక్టర్గా పదవీ బాధ్యతలు స్వీకరించి ఆ సంస్థకు అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చాడు. పదిహేడు డిసెంబర్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిన కలకత్తా ప్రెసిడెన్సీలో ఆ కాలేజీలో దాన్ని ఒక చిన్న సంస్థగా ప్రారంభించాడు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో భారత పార్లమెంట్ దానికి జాతీయ స్థాయినిస్తూ చట్టం చేసింది. పెద్ద సంస్థగా అభివృద్ధి చేసింది. అప్పటి నుండి అక్కడ సాంఖ్యక శాస్త్రం, అదే గణాంక శాస్త్రం, దాన్ని బోధించటం ప్రారంభమైంది. పరిశోధనలు ప్రారంభమయ్యాయి. దాన్ని అనేక పరిశ్రమలకు అనుసంధానం కూడా చేశారు. ఆ తర్వాత ఈ సంస్థ శాఖలు దేశవ్యాప్తమయ్యాయి. మన హైదరాబాదులో కూడా పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుండి ఈ సంస్థ ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్ అది పనిచేస్తూ ఉన్నది. హబ్సీగూడలో ఉన్న ఈ సంస్థలో పీజీ కోర్సులు చేయొచ్చు, పరిశోధనలు కూడా చేయవచ్చు. దీన్ని భారత ప్రభుత్వం నిర్వహిస్తుంది. ప్రశాంత చంద్ర మహలనోబిస్ అధ్యయనం చేసింది భౌతిక శాస్త్రమే అయినా ఫిజిక్స్ ప్రొఫెసర్గా ఏడేళ్లకే కొనసాగినా కూడా స్టాటిస్టిక్స్పై ఆయనకు ఉన్న మక్కువ వృధా కాలేదు. దేశంలో విజ్ఞాన శాస్త్రంలో ఒక శాఖ నిలదొక్కుకొని వేళ్ళూనడానికి దోహదం చేసింది. అట్లానే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారత ప్రభుత్వం స్టాటిస్టికల్ సైన్స్కు సంబంధించి ఆయన కౌన్సిల్ మెంబర్గా నియమించింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అధ్యాపక వృత్తి నుండి వైదొలిగిన మహలనోబిస్ మరికొంతకాలం కలకత్తా విశ్వవిద్యాలయంలో ఎమిరిటిస్ ప్రొఫెసర్గా ఉన్నారు. ప్రొఫెసర్గా పదవీ విరమణ చేసిన వారి అనుభవం మరికొంతకాలం ఇటు విద్యార్థులకు అటు విశ్వవిద్యాలయానికి ఉపయోగపడే విధంగా గౌరవ వేతనంతో మరికొంతకాలం కొనసాగించడానికి అనువుగా ఎమిరిటిస్ ప్రొఫెసర్ హోదా ఇస్తారు. అట్లానే పంతొమ్మిది వందల నలభై రెండులో Order of the British Empire O B E అనేది కూడా వీరికి లభించింది మహల్నోబిస్కి. పంతొమ్మిది వందల నలభై ఐదులో F R S Fellowship of the Royal సొసైటీకి ఎన్నికయ్యారు. అలాగనే పంతొమ్మిది వందల నలభై నాలుగులో వెల్డన్ మెమోరియల్ ప్రైజ్ కూడా లభించింది వీరికి. ఇవన్నీ బ్రిటిష్ పాలన కాలంలో సాధించిన విజయాలైతే, స్వాతంత్రం లభించిన తర్వాత భారత తొలి ప్రధాని మహలనోబిస్ కృషిని గుర్తించి పంతొమ్మిది వందల యాభై ఐదులో ప్లానింగ్ కమిషన్ మెంబర్గా తీసుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ అనేది వీరికి అందజేశారు. గణాంక విజ్ఞానంలో చేసిన విశేషమైన కృషిని గుర్తుంచుకునే విధంగా రెండు వేల ఏడు నుండి ప్రతి సంవత్సరం జూన్ ఇరవై తొమ్మిదిన అనగా పిసి మహలనోబిస్ జయంతి రోజున నేషనల్ స్టాటిస్టిక్స్ డేగా జరుపుకుంటున్నాం రెండు వేల ఏడు జూన్ ఇరవై తొమ్మిది నుండి. అంతేకాదు, పిసి మహల్నోబిస్ను భారత గణాంక శాస్త్ర పితామహుడిగా గుర్తుంచుకున్నాం. పిసి మహలనోబిస్ బిక్రంపూర్, ఢాకా, బెంగాల్ ప్రెసిడెన్సీకి చెందిన ఒక బెంగాలీ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. ఇప్పుడు ఆ ప్రాంతం బంగ్లాదేశ్లోకి ఉన్నదనుకోండి. వీరి తాత గురుచరణ్ పద్దెనిమిది వందల యాభై నాలుగులో కలకత్తా నగరానికి వలస వచ్చాడు. అక్కడ కాస్త నిలదొక్కుని పద్దెనిమిది వందల అరవైలో ఓ కెమిస్ట్ షాపు ప్రారంభించి జీవనం సాగించసాగాడు. ఆయన విశ్వకవి రవీంద్రుడి తండ్రి దేవేంద్రనాథ్ ఠాగూర్ ప్రభావంలో పడిపోయాడు. బ్రహ్మ సమాజంలో చురుగ్గా పనిచేస్తుండేవాడు ఆయన. దానికి అధ్యక్షుడై రెండు రెండు వందల పది కార్న్వాలిస్ స్ట్రీట్లో తన ఇంటినే కార్యాలయంగా మార్చాడు. అభ్యుదయ కామనతో పలు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనేవాడు మహలనోబిస్, పిసి మహలనోబిస్ గారి తాతగారు. ఆ క్రమంలో ఒక వితంతువును ఆ రోజుల్లో వివాహమాడి నాటి సమాజానికి ఆదర్శంగా నిలిచాడు మహలనోబిస్, పిసి మహలనోబిస్ గారి తాతగారు. అలాగనే గురుచరణ్ వారి పేరు, వారి చిన్న కుమారుడైన ప్రబోధ్ చంద్ర, ఆయన కుమారుడు మన ప్రశాంత్ చంద్ర మహలనోబిస్, పిసి మహలనోబిస్. ఇలా అందరికీ అందరూ అదే కలకత్తాలోని కార్న్వాలీస్లో పుట్టి పెరిగిన వారే. అలాంటి అభ్యుదయ వాతావరణంలో ఎదిగిన వారే వారంతా. ఇక ప్రశాంత్ చంద్ర మహలనోబిస్ కలకత్తాలోని బ్రహ్మబార్స్ స్కూల్లో చదువుకున్నాడు. ఆ తర్వాత కలకత్తా విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉన్న ప్రెసిడెన్సీ కాలేజీలో చేరాడు. అక్కడ ఆయనకు సర్ జగదీష్ చంద్రబోస్, ప్రఫుల్ల చంద్ర రే వారు అధ్యాపకులుగా ఉండేవారు వీరికి. ఇకపోతే ఎంతో పాటు చదువుకున్న ప్రతిభావంతులైన విద్యార్థులు కొందరు ఉండేవారు. వారిలో మేఘానంద్ సాహా మహల్నోబిస్కు ఒక సంవత్సరం జూనియరు. ఇక సుభాష్ చంద్రబోస్ అయితే రెండేళ్ళు జూనియరు ఈ మహ మహలనోబిస్ పీసీ గారికి. వారు కూడా మహనీయులవుతారని అప్పటికి ఎవరు ఊహించి ఉండరు. కానీ కాలక్రమంలో ఒకరు వైజ్ఞానిక రంగంలో, మరొకరు స్వాతంత్రోద్యమంలో మహోన్నతమైన పాత్ర పోషించారు. కేంబ్రిడ్జిలో ఉన్నప్పుడు మహల్నోబిస్కు లాంగ్ వాక్స్కి వెళ్ళడం అలవాటుగా ఉండేది. అలా అక్కడ భారత గణిత శాస్త్ర మేధావి శ్రీనివాస రామానుజన్ వారితో పరిచయం ఏర్పడింది. ఇక ప్రశాంత్ చంద్ర వివాహం ఫిబ్రవరి ఇరవై ఏడు పంతొమ్మిది వందల ఇరవై మూడులో కలకత్తాలో జరిగింది. నిర్మల కుమారి అనే వారితో జరిగింది. వారిది కూడా బ్రహ్మ సమాజ నేపథ్యం ఉన్న కుటుంబమే.
సాంఖ్యక శాస్త్ర అదే గణాంక శాస్త్ర నిపుణుడిగా మహలనోబిస్ చేసిన కృషికి ఎన్నో విశ్వవిద్యాలయాలు గౌరవ డాక్టరేట్లు ప్రకటించాయి. జెకోస్లోవేకియా అకాడమీ పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆయనకు గోల్డ్ మెడల్ బహుకరించింది. సాంఖ్యక అనే వైజ్ఞానిక పత్రికకు మహలనోబిస్ పిసి మహల్నోబిసే founder member. Indian Science Congress కాన్ఫరెన్స్కు, ఇండియన్ స్టాటిస్టిషియన్స్ సంఘానికి చైర్మన్గా వ్యవహరించారు వీరు. అన్నిటినీ మించి తొలి భారత ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ, విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ల అభిమానాన్ని, ఆత్మీయతను చవిచూసిన మంచి మనిషి పిసి మహలనోబిస్. అయితే కాలం దయలేనిది. ఎంతటి మంచివారికైనా ఎంతటి మహనీయులకైనా మరణం తప్పదు. పంతొమ్మిది వందల డెబ్భై రెండు జూన్ ఇరవై ఎనిమిదిన, అనగా ఒకరోజు ముందు, అంటే వారి పుట్టిన తేదీ జూన్ ఇరవై తొమ్మిది అయితే వీరు పంతొమ్మిది వందల డెబ్భై రెండు జూన్ ఇరవై ఎనిమిదిన ఆయన జీవితంలో చివరి లెక్క పూర్తి చేశారు. అంటే సాంఖ్యక గణితంలో ప్రసాద్ చంద్ర మహలనోబిస్ ఆయన అంకెల్లోనే బతుకుతూ ఉన్నప్పటికీ ఇరవై ఇరవై ఐదు జూన్ ఇరవై ఎనిమిదిన వారికి యాభై మూడవ వర్ధంతిగాను, అలాగనే జూన్ ఇరవై తొమ్మిది ఇరవై ఇరవై ఐదున వారికి నూట ముప్పై రెండవ జయంతి. ఈ సందర్భంలో డాక్టర్ దేవరాజు మహారాజు వీరి జీవిత విశేషాలని సంస్మరణాంశంగా అందజేసిన మీదట మన KaNaMoKu కథావచనం శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన సాంఖ్యక గణాంక శాస్త్ర పితామహుడు పిసి మహలనోబిస్ జీవిత విశేషాలని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.